శ్రీవల్లి అయితే బావకి 10 లక్షలు ఇవ్వకపోతే నాతో కాపురం చేయడు, నా కాపురం కూలిపోయినట్టే అని చెప్పేసి ఏడుస్తుండగా ఇక శ్రీవల్లి చేతిలో అయితే డబ్బు కట్టలు పెట్టి ఇక భాగ్యం అయితే ఏడుపు అయితే ఆపిస్తుంది అనమాట. ఈ 10 లక్షలు తీసుకెళ్ళి నేను చెప్పింది చెయ్యి, అప్పుడు నీ కాపురానికి ఏం కాదు, నీకు కావాల్సినన్నీ వస్తాయని చెప్పేసి భాగ్యం అయితే చెప్పగానే ఇక శ్రీవల్లి అయితే ఆ డబ్బు కట్టలన్నీ తీసుకొని విసిరి కొడుతుంది అనమాట. కన్న తల్లినే కొట్టానని చెడ్డ పేరు నాకు తీసుకురాకు అని చెప్పేసి దిమ్మ తిరిగిపోయే జలకిస్తుంది భాగ్యానికి. ఆవేశపడకమ్ముడు, ఒకసారి నేను చెప్పేది ప్రశాంతంగా విను అని చెప్పేసి భాగ్యం అయితే శ్రీవల్లిని కూల్చేయాలని చెప్పేసి చూస్తూ ఉంటుంది అనమాట. మనం 10 లక్షలు ఇస్తేనే తప్ప మీ ఆయన నీతో ప్రేమగా మాట్లాడు, నీ కాపురం కుదుట పడదు. ఇప్పటికిప్పుడు మన బతుక్కి 10 లక్షలు రావాలంటే ఏదో అదృష్టం జరగాలి, కానీ దరిద్రానికి దత్తపుత్రుల్లా అద్భుతం జరగడానికి మనకేం లేదు. నీకు మీ ఆయనకి మధ్య దూరం పెరగకుండా ఉండాలంటే 10 లక్షలు తీసుకువెళ్ళి మీ ఆయన చేతిలో పెట్టడం ఒక్కటే పరిష్కారం. ఇది కాకుండా ఇంకేదైనా మార్గం ఉంటే చెప్పు అని చెప్పేసి భాగ్యం అనగానే ఇక శ్రీవల్లి అయితే కొంచెంసేపు ఆలోచించి, నువ్వు చెప్పేది కరెక్టేనే అమ్మా, కానీ పాపం అమూల్య చాలా అమాయకురాలు, ఆ బండోని ప్రేమించమని రాయబారం చేయడం అంటే చాలా పెద్ద తప్పమ్మా అని చెప్పేసి శ్రీవల్లి అనగానే ఇక భాగ్యం అయితే, చూడమ్ముడు, ఆ బండోడు ప్రేమ పేరుతో అమూల్యకి అన్యాయం చేస్తే నువ్వు రాయబారం చేయడం తప్పు అవుతుంది, కానీ వాడు అమ్మాయిని ప్రేమిస్తున్నాడు, మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటున్నానని అంటున్నాడు, అది కూడా ఈ రెండు కుటుంబాలు కలవడం కోసమే అంటున్నాడు. నువ్వు కానీ ఈ పని చేస్తే ఆ రెండు కుటుంబాలకు మంచి చేసినట్టు అవుతుంది, కానీ చెడెట్టు అవుతుంది. మీ అత్తగారు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ అత్త కళ్ళలో ఆనందం చూస్తే మీ మామ కళ్ళలో సంతోషం నింపినట్టే. ఆ సంతోషానికి కారణమైన నిన్ను మీ అత్త మామలు నెత్తిన పెట్టుకుంటారు. వాన వచ్చినప్పుడే గొడుగు పట్టాలి, అవసరం వచ్చినప్పుడే వాడేసుకోవాలి, లేదంటే వానలో ఫుల్గా తడిచిపోయి గొడుగు వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నువ్వు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే నీ కాపురం బాగుంటుంది. మీ ఆయన నీతో ఇంతకుముందు ఎలా ఉన్నాడో అంతకంటే బాగుంటాడు. నీ తోడు కోడలపై విరుచుకుపడవచ్చు. ఈ ఇంటి పెత్తనాన్ని మొత్తాన్ని మళ్ళీ నువ్వు గుప్పెట్లో పెట్టుకోవచ్చు, చక్రం తిప్పొచ్చు. నువ్వు ఇప్పటి వరకు ఈ అమ్మ మాట విని బాగుపడ్డావే తప్ప చెడిపోలేదు. ఇది కూడా నీ మంచి కోసమే, నువ్వేం ఆలోచించకుండా నేను చెప్పింది చేసే, ఇదిగో ఈ డబ్బు తీసుకో అని చెప్పేసి డబ్బులు అయితే శ్రీవల్లి చేతులు పెడుతుంది అనమాట. ఇక శ్రీవల్లి తల్లి మాట కాదనలేక ఇక ఇష్టం లేకపోయినా ఆ డబ్బులను అయితే తీసుకుంటుంది. ఇక తన కాపురాన్ని నిలబెట్టుకోవడం కోసం ఇక భాగ్యం చెప్పిన పనికైతే ఒప్పుకుంటుంది అనమాట. అయితే భద్రావతి అమూల్య జీవితాన్ని నాశనం చేయడానికి ఈ ప్లాన్ వేసిందని భాగ్యంతో పాటు శ్రీవల్లికి కూడా తెలియదు అనమాట. ఇక తర్వాత ఆ 10 లక్షలు తీసుకువెళ్ళి చందు చేతులు అయితే పెడతారు. బాబు, నువ్వు సాయం చేసిన ఆ 10 లక్షలు తిరిగి ఇచ్చేస్తున్నా, ఒక్క రూపాయి కూడా తక్కువ లేదు, అన్నీ కొత్త నోట్లే, కావాలంటే లెక్కెట్టుకోండి. మేము మోసపోయి మేము ఆస్తులు పోగొట్టుకున్నాం తప్ప మేము ఎవరిని మోసం చేయలేదు బాబు. మేము మంచి వాళ్ళమే తప్ప ముంచే వాళ్ళం కాదు బాబు. మేము డబ్బులు ఇవ్వడం ఆలస్యం చేయడం వల్ల మీరు ఆ కోపాన్ని మా అమ్మడిపై చూపించారు, అందులో మా తప్పు కూడా ఉంది, క్షమించండి అని చెప్పేసి భాగ్యం అయితే అంటదనమాట.
ఇక ఆ మాటకి చందు అయితే, నాకు డబ్బులు ఇచ్చిన సేటు చాలా ఇబ్బంది పెట్టాడండి, ఆ టెన్షన్లో ఏం చేయాలో అర్థం కాలేదు, మీరు ఏమి అనుకోవద్దు అని చెప్పేసి అంటాడనమాట. ఇక భాగ్యం అయితే, మా అమ్ముడికి మీరంటే చచ్చేంత ప్రేమ, మీరు ఒక్క మాట అన్నా ఈ పిచ్చిది తట్టుకోలేదు, మీరు మాట్లాడకుండా దూరం పెట్టేసరికి దానికి ప్రాణం పోయినంత పని అయింది. మా వల్ల జరిగిన పొరపాటుకి మమ్మల్ని క్షమించండి, తల తాకట్టు పెట్టి మేము ఈ డబ్బులను తెచ్చి ఇచ్చాం, మా అమ్మాయిని బాగా చూసుకోండి చాలు, ఇది తప్ప మాకేం అవసరం లేదని చెప్పేసి దండం పెడుతుంది అనమాట భాగ్యం. ఇక చందు అయితే, అయ్యో మీరు ఆ మాట చెప్పాలా, వల్లి అంటే నాకు ప్రాణం, కంటికి రెప్పలా చూసుకుంటా అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక ఆ మాటతో వల్లి అయితే బావా అని చెప్పేసి చందు గుండెల మీద వాలిపోతుంది. ఇక అది చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుందన్నమాట భాగ్యం. సంతోషం బాబు, చాలా సంతోషం, మీరు ఎప్పుడూ ఇలాగే ఉండాలని చెప్పేసి అక్కడ నుంచి అయితే బయలుదేరుతారనమాట. ఇక ఆ డబ్బుల్ని తీసుకున్న చందు అయితే ముందు చిన్నోడికి వాసన ₹1,00,000 ఇవ్వాలని చెప్పేసి అనుకుంటాడు. పద అమ్ముడు, నీతో మాట్లాడే పని ఉందని చెప్పేసి శ్రీవల్లిని అయితే పక్కకు తీసుకుని వెళ్తుంది అనమాట భాగ్యం. ఒకసారి అటు చూడు అమ్ముడు అని చెప్పేసి భద్రావతి విశ్వ వాళ్ళని అయితే చూపిస్తుంది అనమాట. అప్పటికే వాళ్ళు శ్రీవల్లి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక చేయి పైకి ఎత్తి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అమ్ముడు అని చెప్పేసి అంటుంది అనమాట భాగ్యం. ఇక ఆమె చెప్పినట్లుగా చేయి పైకి ఎత్తి గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుంది శ్రీవల్లి, డీల్ సెట్ అన్నట్టుగా. ఇక భద్రావతి విశ్వాలు అయితే సిగ్నల్ ఇస్తారనమాట. ఇక శ్రీవల్లి అయితే, అమ్మోయ్ చేయి అయితే ఊపించావు కానీ తేడాలు వస్తే నా చేయి లేకుండా పోతుందని చెప్పేసి అనగానే, తేడాలు వస్తే చక్రం తిప్పడానికి మీ అమ్మ ఉంది కదే, నేను చూసుకుంటా, ముందు నీకు చెప్పిన పని నువ్వు చేసే అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక ఎంతలో అమూల్య అయితే చదువుకుంటూ కనిపిస్తుంది. ప్లాన్ సక్సెస్ అని చెప్పేసి భద్రావతి విశ్వ వాళ్ళు అయితే సంతోషపడుతూ ఉండగానే ఏమవుతుందో ఏంటో దేవుడు అని చెప్పేసి శ్రీవల్లి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ప్రేమ అయితే జరిగింది తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక ధీరజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇద్దరు చెరో వైపు తిరిగి బాధపడుతూ ఉంటారు. ఇక ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఇన్ని రోజులు ఇంత బాధపడ్డావు, నీలో నువ్వు నరకం పడ్డావు, కానీ నాకు ఒక్కసారి కూడా నీ బాధ చెప్పుకోవాలని అనిపించలేదా, నువ్వెందుకు బాధపడుతున్నావు అని ఎంతమందిని అడిగానో తెలుసా, నీ టెన్షన్ చూసి నరకం అనుభవించాను, నువ్వు చెప్పకపోయినా తెలుసుకోవాలని ఇందాక నీ చావు నువ్వు చావు అని చెప్పి వెళ్ళిపోయినట్లు వెళ్ళి నిన్ను ఫాలో అయ్యాను. ఒకవేళ నేను రాకపోయి ఉంటే నీ పరిస్థితి ఏంటి? నాతో సహా నీ కోసం కొన్ని ప్రాణాలు బ్రతుకుతున్నాయి, మా పరిస్థితి ఏంటి? నువ్వు నా దానివి అనుకున్నాను, కానీ నువ్వు నన్ను పరాయివాణ్ణి చేసి పడేసావు. తిండి నిద్ర లేకుండా నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టేశావు. ఒక్కసారి కూడా నా కోసం ధీరజ్ ఉన్నాడు, వాడికి చెప్పాలి అని అనిపించలేదా అని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. ఇక ప్రేమ అయితే ఏడుస్తూ, ఎలా రా నీకు చెప్పేది, ఆ రోజు నేను నీకు చెప్పడానికి వస్తే ఎన్ని మాటలు అన్నావో గుర్తులేదా అని చెప్పేసి అంటుందన్నమాట. నీ మెడలో తాళి కట్టకపోయి ఉంటే బాగుండేది అన్నావు, మరి నువ్వు అలా అంటే నా కోసం ధీరజ్ ఉన్నాడనే భావన నాకు ఎలా వస్తుందిరా? నాకు ఏదైనా కష్టం వస్తే ముందు గుర్తొచ్చేది నువ్వేరా, కానీ నువ్వే నన్ను ఒక కష్టంలో చూస్తే నా బాధ నీకు ఎలా చెప్పుకోవాలరా? అందుకే నా సమస్య నేనే పరిష్కరించుకోవాలనుకున్నా, నాకు ఎవరూ లేరు, నేను ఒంటరిదానని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట ప్రేమ.
ఇక ధీరజ్ అయితే ప్రేమ చేయి పట్టుకుని నువ్వు ఒంటరివి కాదు ప్రేమ, నీకోసం నేనున్నా అని చెప్పేసి అంటాడు. ఇక ప్రేమ అయితే నీకోసం నేను ఉన్నానని నువ్వు అంటున్నావు కానీ నీ మనసులో నేను లేనురా అని చెప్పేసి అనగానే ఇక ధీరజ్ అయితే ప్రేమ చేతులు ఒక్కసారిగా వదిలేస్తాడనమాట. ఇక ప్రేమ అయితే ఏడ్చుకుంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరగబోయేది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you friends, thank you so much.